శాలువా వేస్తే బాగుంటుంది.
శ్రీనివాస్. సభ్యులు ఉప్పల విజయ్, అబ్బల రాజు. ఉప్పల మోహన్, బండారి రాజు.
ఆకుల శ్రీనివాస్ గారు, బాజన్న గారు, ప్రకాష్ గారు, ఆకుల రాజు గారు, మాజీ కౌన్సిలర్ జక్కం పుష్టి గారు, మిగతా బీజేవైఎం నాయకులు, ఈ వార్డు శక్తి కేంద్రం ఇన్ఛార్జు మోసంపల్లి ఉదయ్ గౌడ్ గారు, మిగతా వార్డు పెద్దలందరూ కూడా ఈ ఏదైతే బూత్ అధ్యక్షులు, బూత్ కమిటీ అనేది ఒక భారతీయ జనతా పార్టీలోనే ఉంది. ఇది ఎందుకు అంటే ప్రజలకు దగ్గరగా ఉండి ప్రజలతోటి మమేకమై ప్రజలకున్న కష్టాలను తెలుసుకుంటూ ఆ కష్టాలను ఎప్పటికప్పుడు ప్రజలకు మరి సేవ చేస్తూ మరి కార్యకర్తలు ఎప్పుడు కూడా ఆ ఇంట్లో ఎవరైతే వాళ్ళ ఇంటి మనుషులు ఎట్లుంటారో అదే విధంగా మరి మన కార్యకర్త కూడా వాళ్ళకు అందుబాటులో ఉండి సేవ చేయాలనే భావంతో ఈ పార్టీ ఈ ప్రజలకు దగ్గర అయ్యే విధంగా ఈ విధంగా బూత్ అధ్యక్షులను, బూత్ కమిటీలను నియమించడం జరిగింది. ఇది ఇప్పుడిప్పుడు వేరే పార్టీలు మనం చూసి కాపీ కొడుతూ ఉన్నారు. కానీ భారతీయ జనతా పార్టీ ఎట్లుంటుందంటే ప్రతి ఇంటికి ఒక కార్యకర్తలాగా ఉండి ఆ ఇంటి సమస్యలను నెరవేర్చే విధంగా మరి అందరు కూడా ఆ విధంగా ఉండాలని చెప్పి పార్టీ ఆలోచన. మనమందరం కూడా అదే విధంగా మనం మొన్న జరిగిన అసెంబ్లీ ఎలక్షన్లో మరి మన అన్న రాకేష్ అన్నను ఏ విధంగా భారీ మెజార్టీతో గెలిపించినామో అదేవిధంగా ఎంపీ ఎలక్షన్లలో మరి మన ప్రియతమ నాయకుడు అరవింద్ అన్నను ఏ విధంగా భారీ మెజార్టీతో గెలిపించినామో రాబోయే ఎలక్షన్లలో మనం Armoor మున్సిపాలిటీలో భారతీయ జనతా పార్టీ మొట్టమొదటిసారిగా జెండా ఎగరవేస్తున్నాం. మన టార్గెట్, మన MLA అన్న రాకేష్ అన్న టార్గెట్, మనందరి టార్గెట్ 30 వార్డుల గెలాలనే ఆలోచనతోటి ఉన్నాం. మరి ఏ వార్డైనా మన కార్యకర్తలందరూ ఎవరు క్యాండిడేట్గా మరి రాకేష్ అన్న నిర్ణయిస్తారో ఆ క్యాండిడేట్ను మనమందరం కూడా గెలిపించుకునే బాధ్యత మనందరి పైన ఉంది, ప్రతి కార్యకర్త పైన ఉంది. మొన్న ఏ విధంగా రెండు ఎలక్షన్లు ఏ విధంగా పనిచేసినామో ఇది ఇంకా ముఖ్యం. మనం ఇది మనందరిది కాబట్టి మనం ఇంకా ప్రజలకు చేరువయ్యే ఆలోచన మరి మన పార్టీ ఆలోచన.
దాన్ని దృష్టిలో పెట్టుకొని మనమందరం కూడా మున్సిపాలిటీలో మరి బీజేపీ జెండా ఎగరవేస్తామని చెప్పి ఆశిస్తూ, మనమందరం కూడా అదేవిధంగా పనిచేస్తారని చెప్పి ఆశిస్తూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన ఈ 12వ వార్డు 81వ బూత్ అధ్యక్షుడు, శక్తి కేంద్రం ఇన్ఛార్జీలందరూ కూడా ధన్యవాదాలు తెలిపి సెలవిస్తుంటాం.
కార్యవర్గం, ముందుగా కార్యవర్గానికి శుభాకాంక్షలు. ఈరోజు Armoor మీ అందరూ, మన సోదరుడు కంచెటి గంగాధర్ కావచ్చు, శ్రీనివాస్ కావచ్చు, బాజన్న కావచ్చు, శ్రీను నా తమ్ముడు, మా శ్రీను, రాజు, ప్రకాష్, వీళ్ళందరూ ఇద్దరు సీన్లు అనుకో ఉదయ్. అంటే ఒకప్పుడు బీజేపీ ఎక్కడుంది అని ఎగతాళి చేసిన వాళ్ళకు, అంటే పార్లమెంటు వేరు కానీ శాసనసభ వచ్చే వరకు ఎప్పుడు గెలవమేమో, రాలేమేమో, ఈ నాలుగు ఏమంటారు కౌన్సిలర్తోనే ఉంటామేమో ఎప్పుడు కానీ టైం లోపల ఒక్కొక్కరు ఎంత కష్టపడ్డారు మీ అందరు తెలుసు. ప్రతి ఒక్కరు మీ అందరి శ్రమనే ఈరోజు నేను ఒక MLA ఈరోజు నిలబడటం నా గర్వం. కానీ అయినా ఇంక ఆలీబాబానే మారింది తప్ప 40 దొంగలు అట్లే ఉన్నారు Armoor. నేను వచ్చిందే మీ దొంగలని అందరినీ మారుస్తాను. Armoor ఈరోజు ముఖ్యంగా అభివృద్ధి చెందాలంటే ఈ మున్సిపల్ కైవసం చేసుకోవడం ముఖ్యం. ఎట్లయితే సోదరుడు అరవింద్ పార్లమెంట్ సభ్యుడిగా, నేను శాసనసభ్యుడిగా చేసిన ఇక్కడ కొన్ని సమస్యలు అంటే అవినీతి వల్ల, వాళ్ళ అరాచకాల వల్ల ఎట్లుంది Armoor అట్లే ఉంది, ప్రతిదానికి అడ్డు తగులుతున్నారు. కానీ ముఖ్యంగా ఆ భారము అంతా మన భారతీయ జనతా పార్టీ మీదనే ఉంది. ఆర్మూర్లో ప్రతిసారి సుమారు నా ఎలక్షన్లో 7,500, సుమారు 7,500 మెజార్టీ వచ్చింది ఓట్లు. బీజేపీ పార్లమెంట్ సభ్యుడు వస్తుంది. ఇట్లనే ఇప్పుడు సోదరుడు చెప్పినట్లు ఈ కౌన్సిల్ గెలవాలి. ఈ కౌన్సిల్ గెలవాలంటే ఈ కార్యవర్గం కావచ్చు, బూత్ అధ్యక్షులు కావచ్చు, ప్రజలు ఎప్పుడు వాళ్ళ పనులలో వాళ్ళు ఉంటారు. ప్రజల్ని చైతన్యపరచడం, జాగృతి పరచడం, అభివృద్ధి ఎందుకు? ఇప్పుడు మనం వచ్చిన తర్వాత కబ్జాలు లేవు, గుండాయిజం లేవు, వ్యాపారులకు బెదిరింపులు లేవు. ఇవన్నీ ప్రజల్లోకి తీసుకెళ్ళాలి. ఇప్పుడు ఇంతకుముందు ఉన్న శాసనసభ్యుడు ఉన్నప్పుడు Armoor ఎట్లుంది, ఇప్పుడు భారతీయ జనతా పార్టీ శాసనసభ్యుడు ఉన్నప్పుడు ఎట్లుంది, ఆ ప్రజలకు మీరు అవగాహన చేయించాలి. రెండోది అభివృద్ధి ఒకవైపు జరుగుతూనే ఉంటుంది. ఇప్పుడు అన్నిటికన్నా ముఖ్యము ఆర్మూర్లో మీరు చెప్పాల్సింది సుమారు 43 కోట్ల రూపాయల అమృత్ స్కీమ్ కింద ఆర్మూరుకు మళ్ళీ 20 సంవత్సరాల వరకు తాగునీరు ప్రాబ్లం లేదు. అంటే ఇవన్నీ ప్రజల్లోకి చెప్పటము. రెండోది అన్నిటికన్నా ముఖ్యము మనము ఒకటిగా ఉండటం, హిందువులం. ఇది ముందుగా చెప్పాలి. ఒకవైపు అభివృద్ధి, ఒకవైపు మనము యూనిటీగా ఉండటం. మీకు ఒక సింపుల్ ఉదాహరణ చెప్తున్నాను. మీరందరూ ఆర్మూర్లో ఉన్నారు. అంటే ఒక ఉదాహరణ, అంటే మీరు హిందువులు ఇక్కడ ఎంత అన్యాయం అవుతున్నారు ఆర్మూర్లో అని. గత 10 సంవత్సరాలల్లో 2% ఉన్న క్రైస్తవులకు 2 ఎకరాలు ఇచ్చారు.
15% ఉన్న ముస్లిమ్స్కు 4 ఎకరాలు ఇచ్చారు. హిందువులకు ఏమైనా ఇచ్చారా? ఎందుకు ఇవ్వలేదు? భూమి ఏమో మన తాత ముత్తాతలది, మీ తాత మీ తాతలు మన తాతలందరూ ఈయన పుట్టిన అంటే అడుగడుగున ఇక్కడ మనము నిర్లక్ష్యం గురవుతున్నాం. దాన్ని కూడా నెక్స్ట్ మంత్ అది ఉద్యమం ఉన్నది. మా వాట మాకే కావాలని అవన్నీ మళ్ళీ మీకు తర్వాత చెప్తాం. ప్రజలను కూడా జాగృతి పరచాలా, చైతన్యపరచాలా, మన జాతిని కాపాడుకోవాలా, ఆర్మూర్ని కాపాడుకోవాలా, మన భవిష్యత్తుని కాపాడుకోవాలా. దానికి ముందుగా ప్రజలందరినీ చైతన్యపరిచే బాధ్యత మీరు నాయకులుగా తీసుకోవాలా. Armoor ఈరోజు మీ మీద ఆశ పెట్టుకున్నది. బీజేపీ మున్సిపల్ చైర్మన్ ఆ సీట్లో కూర్చుంటేనే ఇక్కడ ఏదైతే అక్రమణలు, కబ్జాలు, అవినీతి ఇవన్నీ ప్రజలంతా కోరుకుంటున్నారు. దానికి మనం సమాయత్తం కావాలా. ఏదైనా అంతర్గతంగా ఏమైనా ఉన్నా కానీ ఎవరు చిన్న ఎవరు పెద్ద, నేనే మీతో సమానం ఉంటున్నాను కాబట్టి ఇక మీ దాంట్లో కూడా పెద్ద చిన్న ఉండకూడదు. ఒకసారి యూనిటీగా ఉండి Armoor ఈరోజు మొత్తం అందరం కలిసి పోరాటం చేసి ఒకసారి మున్సిపల్ కౌన్సిల్ మీద కాషాయ జెండా ఎగిరేస్తేనే అప్పుడు Armoor అభివృద్ధి అనేది గమ్యం లేకుండా అడ్డం లేకుండా అవుతుంది. దానికి అందరి కార్యాచరణ పూనుకొని ఈ పార్టీని ఇంటింటికి తీసుకెళ్లే బాధ్యత మీ మీద పెడుతూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ సెలవు.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q9 news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.